అయితే చిన్నప్పుడు బల్మూరు వెంకట్ బడికి పోనట్టున్నాడు. పంతులు వద్దు విద్య.
ఏమన్నారు బ్రదర్ అక్కడ?
అంటే గ్రూప్ 2, గ్రూప్ 3 విషయంలో అయితే పోస్టులు పెంచేసి డిసెంబర్ లో ఎగ్జామ్ పెడతాము. 1:100 అనేది లీగ్ అది కొంచెం ప్రభుత్వం టీజీపీఎస్సీ బోర్డు నుంచి కొంచెం డిస్కస్ చేయాల్సి వస్తుంది. అది కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు డిఎస్సి విషయంలో కూడా కొంచెం అది గవర్నమెంట్ పరిధిలో ఉంది. అది గవర్నమెంట్ తో మేము చర్చించిన తర్వాత ఒక వారం 10 రోజులు, ఒక 5 రోజుల వరకు మాకు టైం కావాలి.
డిఎస్సి ఇప్పుడు డిఎస్సి వాళ్ళు జస్ట్ పోస్ట్ పోన్ చేయమన్నారు, పోస్ట్ పోన్ చేయమన్నారు కదా. అంటే పోస్టులు పెంచమని, పోస్టులు పెంచమని అన్నారు కదా.
గవర్నమెంట్ మాట్లాడి
అయితే చిన్నప్పుడు బల్మూరు వెంకట్ బడికి పోనట్టున్నాడు. పంతులు వద్దు విద్య.
ఏమన్నారు బ్రదర్ అక్కడ?
అంటే గ్రూప్ 2, గ్రూప్ 3 విషయంలో అయితే పోస్టులు పెంచేసి డిసెంబర్ లో ఎగ్జామ్ పెడతాము. 1:100 అనేది లీగ్ అది కొంచెం ప్రభుత్వం టీజీపీఎస్సీ బోర్డు నుంచి కొంచెం డిస్కస్ చేయాల్సి వస్తుంది. అది కొంచెం టైం పడుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకు డిఎస్సి విషయంలో కూడా కొంచెం అది గవర్నమెంట్ పరిధిలో ఉంది. అది గవర్నమెంట్ తో మేము చర్చించిన తర్వాత ఒక వారం 10 రోజులు, ఒక 5 రోజుల వరకు మాకు టైం కావాలి.
డిఎస్సి ఇప్పుడు డిఎస్సి వాళ్ళు జస్ట్ పోస్ట్ పోన్ చేయమంటారు, పోస్ట్ పోన్ చేయమన్నారు కదా. అంటే పోస్టులు పెంచమని, పోస్టులు పెంచమని అన్నారు కదా.
గవర్నమెంట్ మాట్లాడి.